నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. భోగాపురంలోని తీరంలో అలజడి. జిల్లాలోని తీర ప్రాంతంలో మండలాలైన భోగాపురం, పూసపాటిరేగ అలజడి నెలకొంది. గత 4 రోజులుగా కొనసాగుతున్న అల్పపీడనం బలపడుతూ శుక్రవారం తుఫాన్గా మారే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వాతావరణ మార్పుల ప్రభావంతో కోస్తా ఆంధ్ర ప్రాంతంలోని తీర ప్రాంత మండలాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రోజు రోజుకు అలజడులు ఎగసపడి సుమారు 200 మీటర్ల మేర సముద్రం ముందుకు వచ్చింది. మత్స్యకారుల బోట్లు, వలలను భద్రపరుచుకుంటున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం బలపడటం, నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. వాతావరణ హెచ్చరికల మేరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని తహసీల్దార్ సురేష్ సూచించారు. ప్రజలు తమ నివాస ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని ఇక్కడ తహసీల్దార్ చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇది సముద్రం యొక్క తీర ప్రాంతంలో ఉండే మత్స్యకారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు అధికారులు. ఇప్పటికే ఋతుపవనాలు అయితే మాత్రము వాతావరణ శాఖ చెప్తూనే ఉంది. అయితే సురక్షిత ప్రాంతాలకైతే వెళ్ళాలని అయితే మాత్రం అధికారులు హెచ్చరిస్తూనే ఉన్నారు. అవసరమైతే మాత్రం మేము చెప్పినంత వరకు చేపలకి వేటకు వెళ్ళకూడదు అన్నట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే vizianagaramలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. వెలుగులోకి రానీయలేదు డిఆర్డిఏ. వెలుగులో ఏ క్షేత్రస్థాయిలో ఉద్యోగుల నుంచి పై స్థాయి వరకు అవకతవకలు పాల్పడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. స్త్రీనిధి, ఉన్నత బ్యాంకు లింకేజ్, సామాజిక పెట్టుబడి నిధి తదితర పథకాల ద్వారా పొదుపు సంఘాల సభ్యులకు అందుతున్న రుణాలను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. కొన్ని నెలలుగా జరిగిన ఆడిట్ల ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. సాంకేతిక అందుబాటులోకి వస్తున్న ఈ పరిస్థితి కనిపిస్తూ ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంది. ఆ నిధులు ఎక్కడ? సామాజిక పెట్టుబడి కింద 13 ఏళ్ల కింద ఇచ్చిన రుణాల వసూలుకు 2022లో మేలో డిఆర్డిఏలో అధికారులు పూనుకోవడంతో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. స్వయం సహాయక సంఘాల్లో కుల చేతి వృత్తులు చేసుకునే వారికి 5,000 నుంచి 10,000 వరకు అందజేశారు. ఈ మేరకు ఉమ్మడి జిల్లాలో 42 కోట్లు పెంచారు. అయితే వాటిలో 4 కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి. ఎవరికి ఇచ్చారో కూడా వివరాలు లేకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆ నిధులన్నీ పక్కదారి పట్టిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. క్షేత్రస్థాయిలో పొదుపు రుణాలు పక్కదారి పడుతూ ఉన్నాయి. సాంకేతిక వచ్చిన మారిన తీరు అన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎస్కోట మండలం కల్లేపల్లిలో 22.79 లక్షల మేరకు మాయమయ్యాయి. క్షేత్రస్థాయిలో సిబ్బందితో పాటు అధికారులు సైతం ఇందులో భాగస్వామ్యమైనట్లుగా తెలుస్తూ ఉంది. అప్పట్లో సీసీని సస్పెండ్ చేసిన మళ్ళీ విధులకు తీసుకొచ్చారు. రికవరీకి ఆదేశించిన 10 లక్షల వరకు రావాల్సి ఉందన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మహిళలకు రుణాలు ఇచ్చే క్రమంలో అవకతవకలు జరగకుండా చూసేందుకు సామాజిక ఆడిట్ విభాగాన్ని తీసుకొచ్చారు. అలాగే లీగల్ సెల్ని ఏర్పాటు చేశారు. ఈ రెండు బృందాలు కార్యాలయాలకే పరిమితం అవుతున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలు లోపాలను గుర్తించే పరిస్థితి లేదు. ఎప్పటికప్పుడు సమస్యలను సమావేశాలు నిర్వహించి అవగాహన కల్పిస్తూ ఉన్నాం. అప్పటి వరకు కట్టిన నగదు వివరాలు తెలియజేస్తూ ఉన్నాం. తీసుకున్న రుణం, పొదుపు వాయిదాలను వెల్లడిస్తూ ఉన్నాం. సభ్యులు అప్రమత్తంగా ఉంటే ఇబ్బంది ఉండదు. నగదు పక్కదారి పట్టించే సిబ్బంది తొలగిస్తూ ఉన్నాం. రికవరీకి ఆదేశిస్తున్నాం. అందుబాటులోకి వచ్చిన కొత్త యాప్ల ద్వారా ఇక్కడి నుంచి పరిస్థితి మారుతూ ఉందని డిఆర్డీఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తి చెప్తూ ఉన్నారు. సభ్యుల పేరున నేరుగా రుణాలు పొందడం, పొదుపు సంఘాల నుంచి మోసాలు ఎలా జరుగుతున్నాయో ఒకసారి చూద్దాం. సభ్యుల పేరున నేరుగా రుణాలు పొందుతూ ఉండడం, పొదుపు సంఘాల నుంచి వసూలు చేసి కట్టకపోవడం, పథకాల ద్వారా లబ్ధిదారుల పేరిట సాయం పొందడం, అదనపు వసూలు కూడా ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. వెలుగులోనికి రానివ్వకుండా అసలు నిధులు ఎక్కడికి వెళుతూ ఉన్నాయి, వెలుగులోని యొక్క పొదుపు డ్వాక్రా మహిళలు చేతివాటం ఎవరు చూపిస్తూ ఉన్నారు, ఎవరు అభాగ్యులు అవుతూ ఉన్నారు, లబ్ధి ఎవరు పొందుతూ ఉన్నారు అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. అయితే ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో అయితే మాత్రము వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే మాత్రం చాలా కొద్దిగా చాలా అవసరాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలనే ఆలోచనతో కూడా మహిళలు ముందుకు రావడంతో అయితే మేము పొదుపు సంఘాలు ఉన్నాయి, మేము ప్రభుత్వం ద్వారా డ్వాక్రా నుంచి ఇస్తామని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కానీ అది సద్వినియోగం జరుగుతుందా, అసలు వినియోగం లేకుండా ఆ యొక్క నిధులు ఎటు మల్లుతూ ఉన్నాయని అయితే మాత్రం ఆరా తీయడంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అధికారులు అయితే మాత్రం విఫలమయ్యారని తెలుస్తూ ఉంది. ఎందుకనంటే ఒక కుట్టు పరిశ్రమ కానీ, ఒక చిన్న పరిశ్రమ కానీ, ఒక పండ్లు కానీ, ఒక వ్యాపారం కానీ, ఒక గాజుల షాప్ కానీ, ఒక బట్టల షాప్ కానీ మేము ఇస్తూ ఉండేటప్పుడు అది మళ్ళీ పర్యవేక్షణలో లోపం అధికారులు చూపించడం, వాళ్ళకు కొన్ని లంచాలు తాయిలాలు తీసుకోవడంతో అక్కడికి వెళ్ళకపోవడం, ఇదంతా కూడా జరుగుతూ ఉండడంతో మళ్ళీ పొదుపు సంఘాల నుంచి కట్టకపోవడం, ఇక్కడ సీసీలు వాళ్ళకి అజారిటీ ఉండడంతో వాళ్ళు కొంత కడతామని చెప్పి అయినప్పటికీ కూడా కట్టకపోవడం, కొంతమంది అయితే లబ్ధిదారులు అయితే మాత్రం లబోదిబో అంటున్నారు, కొంతమంది మన వాళ్ళే కదా తెలుసుకో, మన వాళ్ళకే కదా అని సీసీలకి ఇచ్చేయడం, వాళ్ళు మళ్ళీ ఈ నెల కాకపోతే తర్వాత నెల కట్టొచ్చులే అన్నట్టుగా వాళ్ళ యొక్క సొంత ఖర్చులకు వాడుకోవడం, ఇవన్నింటినీ కూడా ఇందులో అధికారులు కూడా పెద్ద పెద్ద అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నట్టుగా మేము ఆ సీసీని ఒక్కసారి పరీక్షించినప్పుడు కొంతమంది సస్పెండ్ అయిపోతూ ఉన్నారు. ఒకసారి వాళ్ళంటే మా పైన ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉన్నాం అన్నట్టుగా మళ్ళీ వెలుగులోకి రావడం ఉండడం, ఇవన్నీ కూడా ఎందుకు ఇంత ఆన్లైన్ పద్ధతి వచ్చినప్పటికీ కూడాను అధికారులు ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారో అర్థం కావడం లేదు. అయితే వెలుగులోనికి రానియకుండా అయితే మాత్రం చాలా చెప్తూ ఉన్నారు. అయితే లీగల్ సెల్ కూడా ఉంది అని అంటున్నారు. అయితే లీగల్ సెల్ అనేది ఒక జిల్లాలోనే ఉండిపోతూ ఉన్నారు, కానీ పర్యవేక్షణ అనేది పూర్తి క్షేత్రస్థాయిలో ఇచ్చిన నిధులు పూర్తిగా అసలు నిధులు అనేది మహిళలకు అది అసలు పెట్టుకున్న పెట్టుబడి వాళ్ళకి సద్వినియోగం అవుతుందా లేదా అనేది కూడాను అధికారులు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తే మాత్రము లోపం జరగకుండా ఉంటుంది. ఇది కేవలం కూడాను అధికారుల యొక్క లోపం వల్ల ఇంత నష్టపడుతూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అధికారులు గుర్తించామన్నట్టు కూడా చెప్తూనే ఉన్నారు. ఎవరెవరైతే ఈ నిధులు మళ్లించారో వాళ్ళందరిపైన కూడాను చాలా సీరియస్ తీసుకుందామన్నట్టుగా ఇక్కడ మనకి పీడీ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి గోస్తన నది యొక్క ప్రధాన అంశం చూద్దాం. గోస్తని గోస వినపడింది. నదిపై వంతెన నిర్మాణానికి 2 కోట్లు మంజూరు చేశారు. తానవరం విజయనగిరి మధ్య నదిపై నిర్మించిన కాజ్వే స్థలం ఇదే. జామి మండలంలోని తానవరం విజయనగిరి గ్రామాల మధ్య గోస్తని నదిపై వంతెన నిర్మాణానికి ఎట్టకేలకు 2 కోట్లు నిధులు మంజూరయ్యాయి. దీంతో ఈ ప్రాంత ప్రజలు చిరకాలిక కోరిక నెరవేరింది. గోస్తని నదిపై ఇక్కడ వంతెన లేకపోవడంతో నీటి ప్రవాహం ఎక్కువైనప్పుడు ఎస్కోట, గంట్యాడ, జామి మండలాల్లో వందలాది మంది గ్రామాల ప్రజలు రాకపోకలు తీవ్ర ఇబ్బందులు పడేవారు. కనీసం పక్కనే ఉన్న తానవరం ప్రజలు విజయనగిరికి వెళ్ళాలంటే సుమారు 10 కిలోమీటర్లు ప్రయాణించి జామి మీదుగా రాకపోకలు సాగించాల్సి ఉంది. ఇక విద్యార్థులు, ఉద్యోగులు నిత్య అవస్థలు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఈ ప్రాంత ప్రజలు వంతెన నిర్మాణం కోసం గత 5 ఏళ్లుగా ప్రజాప్రతినిధులు, అధికారులు వేడుకున్నా స్పందించలేదు. దీంతో ఏటా వర్షాకాలం వస్తే అరిచేతిలో ప్రాణాలు పట్టుకుని నది దాటేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామస్తులు, స్థానిక నాయకులు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ భరత్, ఎమ్మెల్యే కోళ్ళ లలిత్ కుమార్కి విన్నవించారు. ఈ సమస్యపై పలు కథనాలు ప్రచురం కూడా అయ్యడంతో వీటిపై స్పందించిన ప్రజాప్రతినిధులు కలెక్టర్ దృష్టి తీసుకెళ్లారు. వంతెన నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నుంచి 2 కోట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆదివారం వంతెన నిర్మాణానికి ఎంపీ భరత్, ఎమ్మెల్యే లలిత్ కుమార్ శంకుస్థాపన చేశారు. అయితే విజయనగిరి తానవరం మధ్య గోస్తని నదిపై వంతెన నిర్మాణానికి ఉపాధి పథకం నుంచి 2 కోట్లు మంజూరయ్యాయి. మంత్రి, ఎంపీలు పనులు ప్రారంభించారు. త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని పంచాయతీల డిఈ స్వామినాయుడు చెప్తూ ఉన్నారు. అయితే గోస్తని గోస వినపడింది. దీనికి 2 కోట్లు అయితే ఎన్ఆర్జీఎస్ నుంచి అయితే కలెక్టర్ దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి అయితే తీసుకెళ్లారు. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మేము అనేక మంది ఇక్కడ ఉద్యోగులు, చిన్నపిల్లలు, ప్రజలు అందరూ ఇబ్బంది పడినా సరే కనీసం మమ్మల్ని పట్టించుకోలేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గోస్తన గోస వినపడింది. ఇక్కడ యొక్క మంత్రి స్పందించారు. కలెక్టర్ నుంచి అయితే మాత్రం 2 కోట్ల విడుదలయ్యింది. నిధులు విడుదలతో ఇక్కడ ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజలు అనేవాళ్ళు ఇలాంటి యొక్క బృహత్తర కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రజలు అనేది ఇంతవరకు కూడా చాలా వరకు ఇబ్బందులు పడ్డాం అనమాట. కనీసం పక్క ఉన్న గ్రామాన్ని కూడా 10 కిలోమీటర్ల నుంచి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఈ యొక్క నిధులు మంజూరయ్యాయి కాబట్టి కాంట్రాక్టర్ పిలిపించి ఈ పనులు ప్రారంభించాలని అయితే మాత్రం ప్రజలు కోరుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి విజయనగరంలోని ప్రధాన ఇష్యూ చూద్దాం. పట్టణ గూడు పట్టక మోడినట్టు పార్వతీపురం మన్యంలో చూద్దాం. గూడు లేని పట్టణ మధ్యతరగతి కుటుంబాలకు గృహప్రయోగం కల్పించాలనే ఉద్దేశంతో గత తెదేపా హయాంలో పిఎం ఆవాస యోజన కింద మంజూరు చేసిన టిడ్కో ఇళ్ల నిర్మాణాలకు ఏళ్లగా అడుగులు పడడం లేదు. కనీస మౌలిక సదుపాయాలు కానరావడం లేదు. గత ప్రభుత్వం పనులు నిలిపివేయడంతో బిల్లులు బకాయిలు ఉంచడంతో పనులు చేపట్టమని గుత్తేదారులు చేతులెత్తేశారు. దీంతో ఉమ్మడి జిల్లాలో 1728 ఇళ్లు నిర్మాణాలు 4 ఏళ్లుగా అసంపూర్తిగా శిథిల వ్యవస్థలో మిగిలిపోయాయి. నిర్మాణాలు పూర్తికాక లబ్ధిదారులు ఇక్కట్లు. టిడ్కో ఇళ్లపై గత ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ఫలితమే అని ఇక్కడ మనం చూస్తున్నాం. విజయనగరంలో అసంపూర్తిగా నిర్మాణం ఉన్నాయి. లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేసి వారి పేరిట రుణం తీసుకున్నారు. గుత్తేదారుల పనులు ప్రారంభించిన ఏడాదికే రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం గద్దెనెక్కింది. 25% లోపు జరిగిన పనులు, ఇళ్ల నిర్మాణాలు నిలిపేయాలంటూ 2019లో జూన్లో ఆదేశించింది. అప్పటికే ఇతర దేశాల నుంచి సామగ్రి సమకూర్చుకుని పనులు చేస్తున్న గుత్తేదారులు నష్టపోతామని గగ్గోలు పెట్టినా స్పందించలేదు. 2 ఏళ్ల తర్వాత మళ్ళీ పనులు చేయాలని ఆదేశించిన ఎవరు ముందుకు రాలేదన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే డబ్బులు ఇస్తే వారంలోనే ప్రారంభిస్తాం, మాకు సుమారు 25 కోట్ల వరకు బకాయిలు చెల్లించాలి, ప్రభుత్వానికి విన్నవించాం, త్వరలో చెల్లిస్తామని మాట ఇచ్చారు. నిర్మాణ సామగ్రి సిబ్బంది సిద్ధంగా ఉంచాం, బకాయిలు చెల్లించిన వారంలోగా పనులు ప్రారంభిస్తామని, పూర్తి చేస్తామని విజయ్ నిర్మాణ కన్స్ట్రక్షన్ అధినేత కృష్ణమోహన్ అయితే చెప్తూ ఉన్నారు. పనులు చేపట్టాలని నోటీసులు ఇచ్చాం. టిడ్కో ఇల్లు సహా మౌలిక వసతులు పూర్తి చేసేందుకు సంబంధిత గుత్తేదారులు పిలిచాం, స్పందించి వారికి నోటీసులు ఇచ్చాం. వారికి బిల్లులు బకాయిలు వాస్తవమే, ప్రభుత్వం నిధులు ఇచ్చిన వెంటనే చెల్లిస్తాం. సారేపల్లి డ్రైన్లు, మురుగునీటి శుద్ధి కేంద్రం పనులు పూర్తయ్యాయి. సిమెంట్ రోడ్లు 30% జరిగాయి. 800 మీటర్ రోడ్లు పనులు జరగాలి. మౌలిక వసతుల పనులు పూర్తి చేయాలని గుత్తేదారులు నోటీసులు ఇచ్చామని, సోనియానగర్లో 76% మౌలిక వసతులు పనులు జరిగాయని ఈ రమణమూర్తి అయితే చెప్తూ ఉన్నారు. విజయనగరంలో అసంపూర్తంగా ఉండిపోయిన మన ఇల్లులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక రాజామనే కాదు, బొబ్బిలనే కాదు, పూర్తిగా అయితే మాత్రము ఈ టిడ్కో ఇల్లు అయితే మాత్రము లబ్ధిదారుడికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ యొక్క ఇంటిలోకి ఎందుకు అడుగు పెట్టలేకపోతూ ఉన్నాం? గత తెదేపా ప్రభుత్వం వచ్చింది, తర్వాత ప్రభుత్వం మారగానే వైకాపా వచ్చింది. వైకాపా వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పెట్టిన పనులన్నీ కూడా ఆపేసాయి. మళ్ళీ ఇంకా అది స్టార్ట్ చేయాలనేసరికి ప్రభుత్వం 5 సంవత్సరాల కాలం కూడా చెల్లిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. అయితే ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే పేదవాడి ఇంటిలోనికైతే మాత్రం లబ్ధిదారుడు అడుగు పెట్టే అవకాశం లేకపోయింది అని ఇక్కడ లబోదిబం అంటున్నారు. ఎప్పటికైనా వేల లక్షల కోట్ల రూపాయలతో ఇంత నిర్మాణాలు జరిగాయి, ఎందుకు ఎవరు పట్టించుకోవడం లేదు? మీ యొక్క ప్రభుత్వం ప్రజాప్రతినిధులతో ఇంత ప్రభుత్వం ఏర్పడినప్పటికి కూడా టిడ్కో ఇల్లు కావాలి, మా లబ్ధిదారులు కావాలి అన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉన్నట్టుగా ప్రధాన అంశం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి విజయనగరంలోని ప్రధాన అంశం చూద్దాం. ఆయువు పీల్చేసి ఆశలు చిదిమేసినట్టు ఒక్క పొగాకు వందల రోగాలకు కారణమవుతుంది. నోటి సమస్యలతో మొదలై క్యాన్సర్, గుండె జబ్బు వంటి వ్యాధులతో ప్రాణాలు తీస్తుంది. కుటుంబంలో తీరని వేదన మిగిల్చి ఆర్థికంగా కుంగతీస్తుంది. నేడు ప్రపంచ పొగాకు రహిత దినోత్సవ సందర్భంగా ఉమ్మడి జిల్లాలో పరిస్థితి ప్రత్యేక కథనం ఒకసారి చూద్దాం. ఉమ్మడి జిల్లాలో కైని, గుట్కా, పొగాకు, చుట్ట, బీడి, సిగరెట్, పాన్ మసాలా తదితర వాడకంతో బాధితులు సంఖ్య పెరిగిపోతూ ఉంది. మహారాజా సర్వజన ఆసుపత్రిలో గొంతు, దంత క్యాన్సర్ కారకాలు గుర్తించి వెల్స్కోప్ పరికరం వైద్యులు అందుబాటులో ఉంచారు. నెలకు కనీసం 5 నుంచి 10 వరకు ఇక్కడ కేసులు నమోదవుతూ ఉన్నాయి. మత్తు వ్యసన పరుల విముక్త కేంద్రంలో రోగ అలవాట్లుగా తీవ్రతను బట్టి మత్తు నుంచి బయటపడేందుకు అవసరమైన చికిత్స అందిస్తూ ఉన్నాం. మన్యం జిల్లాలో ఏటా 50 నుంచి 60 వరకు నోటి క్యాన్సర్ కేసులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సుమారు 10 మంది మరణిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గత ఏడాది సెప్టెంబర్ నుంచి 2025 ఫిబ్రవరి వరకు బహిరంగంగా ధూమపానం చేసిన వారికి 887 మందిపై కేసులు నమోదు చేశాం. 1,35,000 జరిమానా విధించాం. విద్యా సంస్థలకు 100 మీటర్ల దూరంలో కైనా, గుట్కా, పాన్ పరాగ విక్రయించకూడదని నిబంధనలు ఉల్లంఘించిన వారిపై 170 మందిపై కేసులు నమోదు చేశామన్నట్టుగా 26,600 జరిమానా కూడా విధించారు. ఈ యొక్క ఈ యొక్క వాడకం వల్ల నష్టాలు ఒకసారి చూద్దాం. ఊపిరితిత్తులు, గొంతు క్యాన్సర్, గుండె జబ్బులు, ఉబ్బసం, స్వరపేటిక, కిడ్నీ, మూత్రాశయం దెబ్బతినడం, బ్రెయిన్ స్ట్రోక్, ఊపిరి తీసుకోవడం సమస్యలు, రక్త ప్రసరణలో లోపం. పొగాకు దాదాపు 7,000 రసాయనాల మిశ్రమం చేస్తారు. 45 క్యాన్సర్ కారకాలు, దాదాపు 400 విష పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ ఆరోగ్యానికి నష్టం చేకూర్చేవే. నెలలో యువకులు 30 మంది, పెద్దవారు 50 మంది వరకు పొగాకు వాడటం వల్ల అనారోగ్యానికి గురవుతున్నట్టుగా మా వద్దకు వస్తూ ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు వైద్య నిపుణులు మహారాజు ప్రభుత్వ ఆసుపత్రిలో. అయితే ఆయువు పీల్చేసి ఆచలు చిదిమేసి అన్నట్టుగా పొగాకు అనేది నిజంగా చిన్న వయసు నుండి ఇక్కడ ఒక వయసు వచ్చిన తర్వాత అసలు పెద్దవారు ఎప్పుడో తాగేవారు. మన యొక్క పూర్వీకులు వాళ్ళు ఎందుకంటే కష్టపడతారు కాబట్టి వాళ్ళ యొక్క ఎముకలు దృఢంగా ఉండటానికి కోసం అని వాళ్ళ పూర్వం వాళ్ళు తెలుసో తెలియకో వాళ్ళ యొక్క పనుల కోసమని ఆకలికో దేనికో అప్పుడు పీల్చేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క యువకుడు కూడాను ఇది కొంత వయసు వచ్చిన తర్వాత ఈ పొగాకుని అనేది దూరంగా ఉంచాలి. దీనివల్ల అనారోగ్యానికి గురయ్యి పూర్తి కుటుంబాన్ని చిదిమేస్తూ ఉంటాయి. క్యాన్సర్కి గట్రా లోపయి కుటుంబాలన్నీ కూడాను ఇదంతా రోడ్డు పడతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఏ పొగాకును మాత్రం దూరంగా ఉంచాలి. కైనా, గుట్కా, పాన్ పరాగ్ ఇలాంటివన్నింటిలో కూడాను దీనివల్ల అనారోగ్యానికి గురవుతారు తప్పించి దీనివల్ల వచ్చే లాభాలు ఏంటో ఎవరికి అర్థం కావడం లేదు. కాబట్టి ఏమైనా మాత్రం ఇవి తయారు చేస్తున్న కంపెనీలపై ఎందుకు ఈ కంపెనీలపై ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు, ప్రజలు కూడా విమర్శలు అయితే గురి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని ప్రభుత్వం అయితే చాలా సీరియస్ కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చూస్తూ ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.